ప్రీవియస్ వీడియోలో పాండవుల శంఖానాదం కౌరవుల గుండెలని ఎలా బద్దలు కొట్టిందో చూశాం కదా. ఇప్పుడు ఆ సంఘటన తర్వాత ధైర్యానికి ప్రతీక అయిన అర్జునుడు ఏం చేశాడు? యుద్ధం మొదలవడానికి ముందు అతను తీసుకున్న అతి ముఖ్యమైన నిర్ణయం ఏంటో ఈరోజు తెలుసుకుందామా? Welcome to Hindu Sanatana Dharmam. ఇక్కడ మన సనాతన ధర్మం యొక్క గొప్ప కథలు, ఆధ్యాత్మిక జ్ఞానం గురించి మీతో పంచుకుంటాం. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి and hit that bell icon so you never miss an update. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామా? సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్పిన ఇరవయవ శ్లోకం ఇది. అతః వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్రసంపాతే ధనురుద్యమ్య పాండవః హృషీకేశం తదా వాక్యం ఇదామాహ మహీపతే. పాండవుల శంఖధ్వనుల ప్రతిధ్వని ఇంకా గాలిలో తేలుతూనే ఉంది. దుమ్ముతో నిండిన ఆకాశం, ధగధగలాడే సూర్యకాంతి, సైనికుల ఊపిరిలో ఉన్న వేడి, కురుక్షేత్రం ఒక పెద్దదైన హృదయంలా కొట్టుకుంటోంది. ఈ నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ కృష్ణుని తెల్లని రథం నెమ్మదిగా ముందుకు సాగుతుంది. ఆ రథపు జెండాపై ఉన్నది హనుమంతుడు. గాలిలో ఊగుతూ గర్జిస్తున్న పతాకం. ఇది కపిధ్వజ రథం, అంటే హనుమంతుడి జెండా ఉన్న రథం. అందులో నిలబడి ఉన్నాడు అర్జునుడు. విరాట కవచం, మెరిసే గాండీవం, కళ్ళల్లో దాగి ఉన్న ధర్మ పరిరక్షణ సంకల్పంతో నిలబడి ఉన్నాడు. అతని కళ్ళ ఎదుట ఉన్న సైన్యాన్ని చూస్తాడు. అక్కడ వేలాది మంది కదులుతున్నారు. అస్త్రాలు శస్త్రాలు మెరుస్తున్నాయి. దుర్యోధనుడు, దుశ్శాసనుడు, భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు అందరూ ఒకేసారి కనిపిస్తున్నారు. గాలి ఒక్కసారిగా భారంగా మారింది. ఇంకొద్ది క్షణాల్లో యుద్ధం మొదలు కాబోతుంది. అర్జునుడు తన విల్లును పైకెత్తి గాండీవాన్ని బిగించి పట్టుకొని యుద్ధానికి పూర్తిగా సిద్ధమయ్యాడు. అతని భుజాలపై శక్తి కనిపిస్తోంది. అర్జునుడు ఇప్పుడు పూర్తి వీరుడుగా తన కర్తవ్యం చేయాలని సంకల్పించాడు. కానీ అతని హృదయంలో మాత్రం ఒక మాట మెదులుతోంది. విల్లు ఎత్తగానే అర్జునుడు రథాన్ని నడుపుతున్న శ్రీకృష్ణుడి వైపు చూశాడు. ఓ రాజా! ఆ క్షణంలో అర్జునుడు శ్రీకృష్ణుడితో ఒక ముఖ్యమైన మాట అన్నాడు.
యుద్ధం మొదలు కాబోతున్న సమయంలో ఆ అంతిమ వీరుడు ఏం మాట్లాడాలి? కానీ అర్జునుడు అస్త్రాలను సంధించడానికి బదులు గురువుతో ఒక అభ్యర్థన చేశాడు. ఇక్కడ మనకు ఒక అద్భుతమైన పాఠం ఉంది. మన నిజ జీవితంలో మనం ఈ లక్ష్యాన్ని అలవర్చుకోవాలి. భగవద్గీత మనకు నేర్పేది ఏంటంటే, ఒక పెద్ద సవాలు మొదలవుతున్నప్పుడు మనం తొందరపడకూడదు. అర్జునుడిలా ఆయుధాలు సంధించడానికి ముందు ఒక్క క్షణం ఆగి మనం సరైన నిర్ణయం తీసుకుంటున్నామా అని ఆలోచించాలి. మనం కూడా కంగారులో తప్పులు చేస్తాం. కానీ అర్జునుడిలా మనకున్న శ్రీకృష్ణుడు అంటే మన అంతరాత్మ, మన వివేకంతో మాట్లాడాలి. ప్రతి పెద్ద యాక్షన్కి ముందు మన లోపలి గురువును అడగాలి, నేను ఈ పని చేయాలా? నేను వెళ్తున్న మార్గం కరెక్టేనా? ఈ విరామం, ఈ ఆత్మ పరిశీలన మనల్ని పెద్ద తప్పుల నుండి రక్షిస్తుంది. యుద్ధం మొదలవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు అర్జునుడు శ్రీకృష్ణుడితో ఏం మాట్లాడాలనుకున్నాడు? అతని మనసులో వచ్చిన ఆలోచన ఏంటి? తెలుసుకోవాలంటే ఇరవై ఒకటో శ్లోకం కోసం సిద్ధంగా ఉండండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ కమెంట్స్లో మీ అభిప్రాయాన్ని మెన్షన్ చేయండి. మరీ ముఖ్యంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఇంకా చాలామంది ఇలా మన ధర్మాన్ని తెలుసుకోవాలి. త్వరలో కలుద్దాం. జై శ్రీకృష్ణ.